టెస్టు క్రికెట్లో నాలుగో స్థానం ఎంతో కీలకం. వికెట్లు త్వరగా పడినప్పుడు ఇన్నింగ్స్ను నిలబెట్టడం, అవసరమైతే వేగంగా పరుగులు చేయడం ఈ స్థానం ప్రత్యేకత. ఈ స్థానంలో సచిన్ టెండూల్కర్ 179 టెస్టులు, విరాట్ కోహ్లీ 99 టెస్టులు ఆడారు. కోహ్లీ రిటైర్మెంట్ తర్వాత ఈ కీలక స్థానంలో ఎవరు ఆడతారనే ప్రశ్న అందరిలో ఉంది. జూన్ 20 నుండి ఇంగ్లాండ్తో జరిగే తొలి టెస్టులో కెప్టెన్ శుభ్మన్ గిల్ నాలుగో స్థానంలో బ్యాటింగ్ చేయనున్నాడు. Team India vice captain Rishabh Pant ఈ విషయాన్ని మీడియా సమావేశంలో తెలిపాడు. మూడో స్థానంపై చర్చలు జరుగుతున్నాయి. కానీ 4, 5 స్థానాల్లో గిల్, నేను ఆడతామని పంత్ చెప్పాడు. మైదానం వెలుపల నాకు, గిల్కి మంచి స్నేహం ఉంది. ఈ అవగాహన మైదానంలో మంచి ఫలితాలను ఇస్తుందని ఆశిస్తున్నామని పంత్ ధీమా వ్యక్తం చేశాడు. గిల్, పంత్ ఈ సిరీస్లో 4, 5 స్థానాల్లో ఆడే అవకాశం ఉంది. మాజీ కోచ్ రవి శాస్త్రి కూడా గిల్ను నాలుగో స్థానంలో ఆడాలని సూచించారు. ఈ కీలక స్థానంలో గిల్ ఎలా రాణిస్తాడనేది ఆసక్తికరంగా ఉంది.